జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం ముదిరాజ్ గారి నామినేషన్ కొరకు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మెదక్ ముఖ్య పట్టణంలో మరి నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా తెల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి వివిధ గ్రామాల నుంచి, వివిధ కాలనీల నుంచి పెద్ద ఎత్తున ఒక ఎనభై వెహికల్స్లో మరి ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో మనం అందరం కూడా తెల్లాపూర్ మున్సిపాలిటీ కార్యకర్తలు, నాయకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని మరి జరగబోయే ఎలక్షన్లో మన తెల్లాపూర్ మున్సిపాలిటీ మెదక్ జిల్లాలోనే అన్ని మున్సిపాలిటీల కన్నా అత్యధిక మెజార్టీ ఇచ్చి మనము నీలం మధు గారిని గెలుపు కోసం ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి మరి అంతేకాకుండా మరి గత పది సంవత్సరం నుండి టిఆర్ఎస్ పార్టీ మరి వాళ్ళు చేసిన నిరా నిర్వాహకం వల్ల మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు మరి కష్టపడి అధికారాన్ని తీసుకొచ్చారు. కాబట్టి రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో కూడా అధిక మెజార్టీ ఇచ్చి రేపు మన తెలంగాణ అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి గారికి మనము గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్,
పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గారు ఈరోజు నామినేషన్ వేసే కార్యక్రమాన్ని మెదక్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. ఈ కార్యక్రమానికి మన పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా సీనన్న ఆధ్వర్యంలో మొత్తం ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీ సిపి ప్రభాకర్ రెడ్డి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మొత్తం మున్సిపాలిటీలోని వివిధ గ్రామాలు, కాలనీల్లో నుండి వచ్చిన కార్యకర్తలందరము భారీ ఎత్తున సుమారు వంద కార్లతో ఇక్కడ నుండి భారీ ర్యాలీని మేము బయలుదేరుతున్నాము. ఇదే ఇదే ఉత్సాహము, ఇదే ఏదైతే ఆ ఛాలెంజ్ ఉందో తీసుకొని రేపు భారీ మెజార్టీతో చూపించాల్సిందిగా కోరుకుంటూ కార్యకర్తలందరూ ఒక్కొక్కరు వంద మందిని రేపు ఉత్తేజితం చేసి పార్టీకి ఓట్లు వేయించే బాధ్యత మనం తీసుకొని ఇదే ఉత్తేజాన్ని ముందుకు కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.